ముగిస్తాం. యూదా పత్రిక 1:13, యూదా 1:13. అవి ఒకటొక మాట చూసి ముగిస్తాం. తమ అవమానమును నురుగు వెళ్ళగ్రక్కువారై సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు సుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రం చేయబడింది. ఎవరు వీళ్ళు? ఎవరండి వీళ్ళు? విశ్వాసులే, రక్షణ పొందిన వాళ్ళే. మందిరంలోకి వస్తారు, కనపడతారు, ప్రేమ విందులు కూడా పాలు పొందుతారు, బలలో పాలు పొందుతారు, ఆరాధన చేస్తారు, కానుకలు వేస్తారు, మనలో గుంపులో కలిసిపోయారు. యథా రాజా తదా ప్రజ, వాళ్ళ వల్లే నేను కూడా ఉంటాననే జాబితా, వాళ్ళలాగా నేను కూడా ఉంటాను, వాళ్ళు ఎలా ఉంటున్నారు నేను కూడా అలా ఉంటాను అని కలిసిపోయే జాబితా. వాళ్ళ గురించి ఏం రాయబడిందంటే దారి తప్పిపోయే వాళ్ళు, దారి తొలగిపోయేవాళ్ళు, మార్గము తప్పి తిరుగు సుక్కలని రాయబడింది. వాళ్ళ గురించి ఏం మార్గం తప్పి త్రోవ తిరిగి సుక్క అంటే ఏంటంటే తోక సుక్కే కదా, తోక సుక్క. మార్గం ఇప్పుడు దేవుడు ఒక కక్షలో పెట్టాడు దాన్ని. సుక్కల్ని దేవుడు ఎక్కడెక్కడ పెట్టాడో అవి అక్కడ ఉండాలి. అవి అక్కడ ఉంటేనే వాటికి మంచిది. అవి అక్కడ లేకుండా స్థానం కనుక తప్పినాయి అనుకోండి, రాలిపోతాయి. స్థానం తప్పితే ఏమవుతుందంటే రాలిపోతాయి. తోక సుక్కలు చూస్తారు కదా మీరు, తోక సుక్కలు అనేవి ఒక స్థానంలో ఉండకుండా తప్పించబడడం అని రాలిపోతాయి. ఇప్పుడు త్రోవ తప్పి తిరిగే వారి పరిస్థితి కూడా అదే. వారి త్రోవ తప్పి తిరగడం వలన తోక సుక్కలు ఎలా రాలిపోతున్నాయో అలా రాలిపోతున్నారు. వాళ్ళ గురించి ఏం రాయబడింది? వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రము చేయబడు. కనుక త్రోవ తప్పి తిరుగు సుక్కగా ఉన్నావేమో. సుక్కలు అంటే ఎవరండి? స్టార్. స్టార్ అంటే ఎవరు? జీవవాక్యం పట్టుకున్న వాళ్ళే కదా. దేవుని వాక్యం పట్టుకున్న వాళ్ళే తారలు. లోకమందు జ్యోతుల వలె కనబడే వాళ్ళు ఎవరంటే వాక్యం పట్టుకున్న వాళ్ళే. వీళ్ళే త్రోవ తప్పి తిరిగిపోయే సుక్కలుగా ఉండి గాఢాంధకారం యొక్క అనుభవంలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నేను చెప్పిన 5 విషయాలు విశ్వాసుల గురించి, అవిశ్వాసులకు కాదు. మందిరానికి వెళ్ళే వాళ్ళ గురించే, రక్షణ పొందిన వాళ్ళ గురించే, బలలో పాలు పొందబోయే వాళ్ళ గురించే, దేవుని కొరకు జీవించేటువంటి వాళ్ళ గురించే, లోకంలో వేరే వాళ్ళకి కాదు ఇవి. ఖచ్చితంగా మనకు అప్లై చేసుకోవాల్సిన విషయాలు. నువ్వు మారు మనసు పొందు. నేను ఏమన్నాడు అక్కడైనా? యేసు ప్రభు ఏమన్నాడు? నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను. నేను ప్రేమిస్తున్నాను కనుక మీ మంచి కోసం చెప్తున్నా, మారు మనసు పొందండి. మారు మనసు పొందితే నేను మీలోకి వస్తాను, మీతో కూడా ఉంటాను అని చెప్తున్నైనా మనలో ఉన్న లోపాలు 5 చూపించాడు. ఒకటేంటి? త్రోవ తప్పి తిరిగిన గొర్రెల వలె ఉంటున్నాం. రెండవది ఏంటి? దీపం ఆరిపోయబడిన బుద్ధి లేని వారి వలె ఉంటున్నాం. దీపం ఆరిపోయిన బుద్ధి లేని వారి వలె ఉంటున్నాం. మూడవది ఏంటి? ఎండిపోయిన ఎముకల్లాగా లోయలో పడి ఉంటున్నాం. నాలుగవది ఏంటి?
నులివెచ్చని స్థితిలో ఉంటున్నాం. ఐదవది ఏంటి? ఇప్పుడే కదా చెప్పాను, త్రోవ తప్పి తిరుగుతున్న వారుగా ఉంటున్నాం. ఇవన్నీ కూడా మనలో నష్టం కలుగు చేసే విషయాలు. ఇవన్నీ మనం విడిచిపెట్టి మారు మనసు పొంది, ప్రభువా వీటన్నిటిలో నేను తప్పిపోయాను, తొలగిపోయాను నాయన, నన్ను మన్నించు అని నిజమైన మారు మనసు అనుభవంలోకి వచ్చి ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుంటే ప్రభు బలలో పాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆయనతో కూడా భోజనం, నీతో ఆయన భోజనం, ఆయనతో నీకు భోజనం, ఆయన సింహాసనం మీద నీకు స్థానం, ఆయన భోజన బల్ల చుట్టూ అంటే భోజన బల్ల మీద నీకు ఒక సీటు ఇస్తాడంట దేవుడు. ఆయన భోజనం చేసే బల్ల మీద నీకు ఒక సీటు ఇస్తాడంట, నీకు సింహాసనంలో ఒక భాగం ఇస్తాడంట. మారు మనసు పొందితే, పొందకపోతే గాఢాంధకారంలో ఉంటాం. ఇంత విషయం విన్నారు కనుక ఇప్పటికైనా నేను బతిమలాడి కోరేది ఏంటంటే, ఎప్పటికైనా మన జీవితాలను దేవునికి సమర్పించుకుందాం. ఎప్పుడు పోతామో తెలియదు, అంటే ఎప్పుడు యేసుప్రభు వస్తాడో తెలియదు, పరలోకం వెళ్తామో లేదో కూడా మనకు తెలియదు లేండి, అది వేరే సంగతి. కనుక ఉన్నంతకాలం భక్తి చేయాలనేది, దేవుని మందిరం విషయంలో, దేవుని కొరకై జీవించే విశ్వాస విషయంలో ఎక్కడ తొలగిపోకుండా జాగ్రత్త పడాలనేదే ఇక్కడ మనకు దేవుడిస్తున్న హెచ్చరిక.